Welcome to MMC news.
చేసి చూపించారు కదా, మళ్ళీ ఇంక ట్యాంపరింగ్ ఎందుకు? పబ్లిక్ ఎట్టంటారు? నాకు తెలిసి పబ్లిక్ ఎవరు అనలా. ఇప్పటికీ ఒకటికి 4 సార్లు, 5 సార్లు, 6 సార్లు అన్నారు. ఒకటికి 4 సార్లు, 5 సార్లు, 6 సార్లు ఎలక్షన్ కమిషన్ చూపించింది. ఈవీఎంస్ బియాండ్ ట్యాంపరింగ్, అది జరగదు. ఇది మామూలుగా ఉంటుంది. ఎవరన్నా ఓడిపోయినప్పుడు ఏదో తప్పు జరిగింది అంటారు. ఇప్పుడే చెప్పారు కదా, 19లో మాకు 151 సీట్లు ఇచ్చారు అయ్యే మిషన్స్. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అన్నారు మిషన్స్లో ఏదో తప్పు ఉంది అని. ఈరోజు మా నాయకుడు అంటం లేదు మిషన్స్లో తప్పు ఉందని, తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా నేను అంటం లేదు, వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థిగాను అంటం లేదు. మిషన్స్లో ఎలాంటి తప్పు జరగలేదు, చాలా స్పష్టంగా చెప్తాను.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
హృదయపూర్వక శుభాకాంక్షలు. వెంకటగిరి రాజకీయ చరిత్రలో మూడవసారి ఎమ్మెల్యేగా విజయం సాధించిన ఒకే ఒక్కడు మా ప్రియతమ నాయకుడు, వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ కూటమికి అఖండ విజయాన్ని అందించిన నియోజకవర్గ ప్రజలకు మరియు వెంకటగిరి పట్టణ 5వ వార్డు ప్రజలకు కృతజ్ఞతాభివందనాలు. మీ మల్లారం బాబు, తెలుగుదేశం పార్టీ పట్టణ ఎస్సీసెల్ అధ్యక్షులు, 5వ వార్డు, వెంకటగిరి మున్సిపాలిటీ, తిరుపతి జిల్లా. జయహో కురుగొండ్ల రామన్న. వెంకటగిరి రాజకీయ చరిత్రలో మూడవసారి ఎమ్మెల్యేగా విజయ దుందుభి మోగించిన మా ప్రియతమ నేత, వెంకటగిరి అభివృద్ధి ప్రదాత శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ కూటమికి అఖండ విజయాన్ని అందించిన జిల్లా ప్రజలకు మరియు టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ శ్రేణులకు ధన్యవాదాలు. మీ తాళ్లూరి వెంకటరత్నం, టీవీఆర్, తెలుగుదేశం పార్టీ తిరుపతి జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధి.